హాయ్ అండి, చిక్కుడుకాయ కర్రీ కావాల్సినవన్నీ రెడీ చేసుకున్న. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీరాకు, ఆయిలు, పసుపు, ఉప్పు, అల్లం, ధనియా పౌడరు. చిక్కుడుకాయను ముందుగానే ఉంచి మంచిగా కడిగి ఉడకబెట్టిన, కొన్ని వాటర్ వేసి ఉడికింది. డైరెక్ట్ పోపు వేసుకుంటే స్టవ్ ఆన్ చేసిన, గిన్నె పెట్టిన, స్టవ్ పెద్దగా పెట్టేసిన. ఆయిల్ వేస్తున్న, సరిపడా ఆయిల్, అరకిలో, హాఫ్ కేజీ. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మొత్తం వేస్తున్నా. 10 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు చిన్నవి. బాగా గోలాలి. ఒక స్పూను సాల్ట్, తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్, సగం స్పూను పసుపు. మనకు రెడ్గా గోలాలి. నేను మళ్ళొక్కసారి చిక్కుడుకాయ ఉడకబెట్టకుండా చేసే కర్రీ కూడా చూపిస్తా. ఈరోజు మాత్రం ఉడకబెట్టిన. మంచిగా ఎర్రగా గోలాలి ఉల్లిగడ్డ, అల్లము పచ్చివాసన పోయేంతసేపు. కొంచెం కొత్తిమీర ఆకేస్తున్నా, ఇది కూడా కొంచెం గోలాలి. మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి కర్రీ తొందరగా అవుతుంది. ఒక సైడు రైస్ పెట్టుకోవచ్చు, ఒక సైడు చిక్కుడుకాయ పెట్టుకొని ఉడకబెట్టి ఈ రకంగా పోపు పెట్టుకుంటే బాగుంటుంది.
తర్వాత చిక్కుడుకాయ వేసుకోవాలి. వేడి ఉన్నది కాబట్టి బట్టి వేసుకున్నాం. ఒక 5 మినిట్స్ పెద్దగా ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఈ ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇంకా మనకు చిక్కుడుకాయకు మంచిగా తీసుకుంటుంది. టైం ఎక్కువ ఉన్నది అనుకోండి, మామూలుగానే వండుకోవచ్చు ఉడకబెట్టకుండా. అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి, కారపొడి వేస్తలేను. 10 పచ్చిమిరపకాయలు, అరకిలో. కూర రెడీ. చిక్కుడుకాయ అయింది, బంద్ చేస్తున్నా స్టవ్. ఏం కాదు, చిక్కుడుకాయ అయింది కదా, చారు చేస్తున్నా. చారుకు గిన్నె పెట్టుతున్నా. స్టవ్ ఆన్లోనే ఉన్నది. ఆయిల్ వేస్తున్నా.
కొందరికి చారు చేసుకునుడు రాదు, చదువుకునే పిల్లలకు, జాబ్ చేసుకునేటోళ్ళకు, వాళ్ళ కోసం మొత్తం స్టార్టింగ్ నుండి చూపిస్తున్నా. చింతపండు నానబెట్టిన, ఫస్ట్ ఒకసారి వాష్ చేసిన, మంచిగా కడిగిన, కొన్ని వాటర్ పోసి నానబెట్టిన. ఇక 4 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, 4-5 ఎల్లిపాయలు దంచుకున్న, కళ్యామాకు, ఆవాలు, జీలకర్ర, తగినంత ఉప్పు, పసుపు. ఇట్లా మంచిగా పిసకాలి. మగపిల్లగాళ్ళు ఉంటారు చదువుకోవడానికి పోయిన వాళ్ళు, దూరం పోయిన వాళ్ళు, వంట చేసుకునేటోళ్ళకు, వాళ్ళకి చారు తిందామని ఉంటుంది కానీ ఈ చింతపండు ఎట్లా తీస్తారు రసము తెలియదు, ఎట్లా చేస్తారు, ఎన్ని నీళ్ళు పోయాలి. ఫస్ట్ ఒక చెంబడి నీళ్ళు పోసిన. చింతపండు చూసిండ్రా ఎంత ఉన్నది? మనం ఫస్ట్ నానబెట్టేటప్పుడు ఇంత అనిపిస్తుంది, మెల్ట్ అయింది ఇదంతా. ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకు నోరు టేస్ట్ లేదనుకుంటే అప్పుడు ఇట్లా చేసుకొని తినచ్చు. చారుకు ఆమ్లెట్ పెట్టుకొని కూడా తినచ్చు, పాపడాలు పెట్టుకోవచ్చు. ముద్దపప్పు లెక్క పప్పు చేసుకొని తర్వాత ఇట్లా చారు చేసుకొని కూడా తినచ్చు. పిల్లలకు చేయరాని వాళ్ళకు అయ్యో చారు చేయరాదు మాకు, పప్పు వేసుకుంటాను అని అంటారు. మా కొడుకే అడిగిండు చారు ఎట్లా చేస్తారమ్మ. మా కొడుకు కూడా వంట చేసుకొని తింటాడు. చారు ఎట్లా చేస్తారు తెలియదు, ఇక హాస్టల్లో ఎన్ని రోజులు ఉంటామని వండుకొని తినుకుంటా చదువుకున్నాడు. చారు చేయరాదు, ఈ ప్రాసెస్ ఎట్లుంటుంది, నీళ్ళు ఎన్ని పోయాలి, చింతపండు ఎట్లా నానబెట్టాలి తెలియదు. ఇప్పుడు ఇది చేస్తున్నా కదా, మా కొడుకు కూడా చూసుకుంటాడు. చారు ఎప్పుడన్నా కావాలనుకుంటే ఇట్లా చేసుకుంటారు. వాళ్ళు చికెన్ వండుకుంటారు. చికెన్ దగ్గరకు వండుకున్నారు అనుకో, ఇట్లా చారు ఉంటే బాగుంటుంది. అందరూ చారు ఇష్టపడరు కానీ చికెన్లో కొందరికి ఇష్టం ఉంటుంది. ఇక వాటర్ గింతే, మనకు బాగా పులుపు వద్దనుకుంటే ఎక్కువ కలుపుకోవాలి కానీ ఇది సరిపోతుంది ఈ పులుపు. ఇక ఆయిల్ వేడైంది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ జీలకర్ర స్టవ్ పెద్దగా పెడుతున్నా, ఆవాలు, 5 నిమిషాలు చారు, 5 మినిట్స్లో తయారవుతుంది.
కరివేపాకు, కొత్తిమీర. మిరపకాయలలో ఉప్పు వేస్తున్నా. తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అయితే కష్టం, తినలేము. సరిపోను పసుపు. మిరపకాయ గోలాలి, కళ్యామాకు గోలాలి, పచ్చివాసన పోయేదాకా. అంతే, రెడీ. అయింది చారు. స్టవ్ బంద్ చేస్తున్నా. చారు, చిక్కుడుకాయ కర్రీ.